మహాశివరాత్రి పర్వదినం తెలుగు రాష్ట్రాల్లో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. శివాలయాలు భక్తుల ఓం నమఃశివాయ నామస్మరణతో మార్మోగుతున్నాయి. ఉపవాసం, జాగరణ, బిల్వదళ పూజలతో శివుడిని ఆరాధిస్తున్నారు. పరమ పవిత్రమైన మహాశివరాత్రి తెలుగు రాష్ట్రాల్లోని శైవక్షేత్రాలన్నీ శివయ్య భక్తులతో కిటకిటలాడుతున్నాయి. హరహర మహాదేవ, శంభో శంకర అంటూ ఆలయం మారుమోగింది. విజయనగరం పట్టణంలో బాబామెట్ట ప్రాంతంలో ఏడు కోవుల వద్ద ఉన్న శ్రీ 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 శివ పంచాయతన దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే భక్తుల చేతుల మీదుగా రుద్రాభిషేకం, కలశాభిషేకం చేయడం వలన భక్తులు యొక్క కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకంతో భక్తులు తమ స్వహస్తాలతో చేయడానికి, అలాగే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ కమిటీ ప్రెసిడెంట్ శివ తెలిపారు.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మహాశివరాత్రి. ఈరోజు జగత్ పితరం వందే పార్వతీ పరమేశ్వరుని, జగత్ అంతటికీ మూలాధారమైనటువంటి వ్యక్తి, జగత్ సృష్టికర్త మన హరహర మహాదేవ శంభో శంకర అని పరమశివుని ఈరోజు ప్రార్థించినంత మాత్రమే విశేష ఫలితాలు వస్తాయనేది అతిశయోక్తి కాదు. ఈరోజు మహాశివరాత్రి. ఈరోజు ఎవరైతే స్వామివారిని అర్చిస్తారో, ఎవరైతే ఒక మారేడు దళాన్ని స్వామివారి మీద వేస్తారో, ఎవరైతే ఈరోజు స్వామివారిని మనస్ఫూర్తిగా నామస్మరణ చేస్తూ జపిస్తారో అటు వాళ్ళకి విశేష ఫలితం ఉంటుందనేది మన మన వేదాలు, మనకి ఇతిహాసాలు మనం చెప్తున్నటువంటి విషయం. ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా స్వామివారు అగ్ని రూపంలోని ఈరోజు జన్మించినటువంటి రోజు. అందుకే అరుణాచలంలో ఈరోజు విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఈరోజు మన దేవాలయంలో ఉదయం నుంచి ఈరోజు ఇప్పటి వరకు విశేష అర్చనలు, అనంతరం సామూహిక రుద్రాభిషేకాలు, సహస్ర కలశాభిషేకం, అలాగే లక్ష రుద్రాక్షలతో భక్తులు స్వహస్తాలతో అభిషేకం చేసుకునే మహత్తర భాగ్యాన్ని కల్పించడం జరిగింది. ఎందుకు ఈరోజు లక్ష రుద్రాక్షలతో భక్తులు ఇదంటే, ఒక రుద్రాక్షకి మనం ఈరోజు కానీ అర్చన కానీ అభిషేకం చేస్తే కోటి జన్మల పాప పాపాలు హరిస్తాయి అంటారు. అటువంటిది లక్ష రుద్రాక్షలతో మనం అర్చన భక్తులు స్వహస్తాలతో అభిషేకం చేసుకుంటే విశేషమైన ఫలితం వస్తుందనేది మనకు వేదాలు చెప్తున్నటువంటి విషయం. కనుక ఈరోజు మన దేవాలయంలోని ప్రతి ఒక్కరూ విచ్చేసి ఇటువంటి అదృష్టమైనటువంటి ఈ రోజుని స్వామివారిని జపించి స్మరించి పునీతులు అవుతారని కోరుకుంటున్నాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున మహాశివరాత్రి. హరహర మహాదేవ శంభో శంకర అని ప్రార్థిస్తే చాలు, ఆ శివుడు మనకి ఉబ్బులింగడే మన కోరిన వరాలు ఇస్తాడు. అటువంటి మహాశివరాత్రి ఈ రోజున తెల్లవారుజాము నాలుగు గంటల నుండి రుద్రాభిషేకాలు ప్రారంభమవుతాయి. నాలుగు గంటల సుప్రభాత సేవ, అనంతరం అభిషేకాలు, భక్తుల స్వహస్తాలతో అభిషేకాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు కమిటీ వారు. ఏడు గంటలకి రుద్రాక్షలింగానికి భక్తుల స్వహస్తాలతో అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ అభిషేకంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. అనంతరం తొమ్మిది గంటలకు మహాన్యాస వరకు రుద్రాభిషేకాలు జరపబడుతున్నాయి. రుద్రాభిషేకంలో పాల్గొనే భక్తులు సాంప్రదాయబద్ధంగా సమయపాలన పాటించి అభిషేకంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
అలాగే రుద్రాభిషేకం అనంతరం పదకొండు గంటలకు రుద్ర హోమం జరుగుతుంది. ఈ హోమం వల్ల శారీరక మానసిక రుగ్మతలన్నీ కూడా పోతాయి. అటు రుద్ర రుద్రహోమం కావాలి దేవాలయంలో జరపబడుతున్నది. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకు అన్నాభిషేకం, నాలుగు గంటలకు డ్రై ఫ్రూట్స్తో అభిషేకం విశేషంగా జరుగుతుంది. నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సహస్ర కలశాభిషేకం స్వామివారికి విశేషంగా చేయడం జరుగుతుంది. ఈ కలశాభిషేకం వల్ల అనేక కోరికలన్నీ కూడా తీరుతాయి. ఆ కలశాభిషేకంలో సుగంధ ద్రవ్యాలు, వనమూలికలు కలిపినటువంటి నీళ్లు ఇస్తారు. ఆ జలాలు జలాలతో అభిషేకం చేసుకున్నట్లయితే సకల పాప హరిహరం అవుతుంది. అటువంటి అభిషేకం కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అభిషేకంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. సాయంత్రం ఆరు గంటలకు చిన్నపిల్లలచే సంగీత నృత్య ప్రదర్శన కార్యక్రమాలు ఉంటాయి. రాత్రి తొమ్మిది గంటలకు పార్థివ కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం అనంతరం కూడా లింగోద్భవ కాలంలో స్వామివారికి విశేష అభిషేకం తండులాలతో అనగా బియ్యంతో స్వామివారిని కప్పడం జరుగుతుంది. దేనికండి బియ్యంతో స్వామివారిని కప్పడం అంటే ఆహారం మనకి ప్రధాన వరి ధాన్యం మనకి ప్రధానంగా కావాల్సింది. కాబట్టి ఆ స్వామికి మనం కానీ సమర్పిస్తే తిరిగి ద్విగుణీకృత ఎక్కువగా స్వామి మనకి సమర్పిస్తారు. కాబట్టి అటువంటి తండులాలతో స్వామికి అభిషేకం చేసి ఆ శివరాత్రి అందరితో పూర్తవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా శివ ఈ శివరాత్రి నాడు తెలుసో తెలియకో అభిషేకం చేసుకున్నట్టు అనంత పుణ్యాన్ని పొందుతారని ఆశిస్తూ ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ.